మనం ఏదైనా పని చేస్తాము అంటే మనల్ని నమ్మే వాళ్ళకంటే మనల్ని చూసి నవ్వేవాళ్ళే ఎక్కువ. హాహా, ఇది పని చేస్తుందట, వీడి పని చేస్తాడట అని చెప్పి మనల్ని చూసి నవ్వేవాళ్ళే ఎక్కువ. వాళ్ళు నవ్వుతారు, వాళ్ళ నవ్వులతో వాళ్ళని వదిలేద్దాం, ఓకే బస్ వదిలేయండి. కానీ మనం ఎందుకు భయపడతాం? ప్రతిదానికి మనం భయపడుతూనే ఉంటాం. దేవుడు రెండు ఇచ్చాడు, ధైర్యం అనేది ఒకటి ఇచ్చాడు, భయం అనేది ఒకటి ఇచ్చాడు. కానీ మనం ఆ రెండిట్లో ఒకదాన్ని పట్టుకునే ఎక్కువగా ప్రేమిస్తాం. అదేంటో తెలుసా? భయం, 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 భయం. ఏమైపోతుందో, ఏం జరిగిపోతుందో, అయ్యో ఆడు చూసి నవ్వాడు, అయ్యో ఈడు చూసి మూలిగాడు, అయ్యో పక్కనున్నాడు దగ్గాడు, అయ్యో ఎదురుగా ఉంటున్నాడు ఏమో తుమ్మాడు. ఇవే. ఇవి తప్పితే ఇంక మనం దేనికి కూడా రెస్పాండ్ అవ్వలేము. అసలు మనం ఎప్పుడు నమ్ముకుంటామో కూడా మనకు అర్థమయ్యే సావదు అసలు. అదేంటో కానీ ఈ జీవితం అంతా పక్కవాడు ఏమనుకుంటున్నాడు, ఎదురువాడు ఏమనుకుంటున్నాడు, మన పక్కింటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మన ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే ఈ ధ్యాస మీద తప్పితే మళ్ళీ మనం అసలు ఏమనుకుంటున్నాము, మనల్ని మనం ఎప్పుడు నమ్ముకుంటాం? మనల్ని మనం నమ్ముకోవాలి కదా. మనకు కూడా మనకు ఒక అవకాశం ఇచ్చుకుని చూడాలి కదా. మనం ఎప్పుడు ఆ పని చెయ్యం. ఎంతసేపు ఎవడేమనుకుంటాడో, ఎవడేమైపోతాడో అని చెప్పే బాధపడుతూ ఉంటాం మనం. మనల్ని మనం ఎప్పుడూ నమ్ముకోము. అరే ప్రతి మనిషికి లోపం అనేది ఉంటుంది. లోపం లేని మనిషి అంటూ ఎవ్వడు ఉండడు. ప్రతి ఒక్కడికి భగవంతుడు ఏదో ఒక లోపం పెడతాడు, ఖచ్చితంగా పెడతాడు. ఆ లోపాన్ని ఎదుటివాడు తీసుకోలేడు నీ దగ్గర నుంచి. ఎందుకు తీసుకుంటాడు? నిన్ను నువ్వే తీసుకోలేవు. నీ లోపాన్ని మొట్టమొదటిగా నిన్ను నువ్వే ప్రేమించవు. నువ్వు ప్రేమించలేనప్పుడు నీ లోపాన్ని ఎదుటివాడు ఎందుకు తీసుకుంటాడు? నువ్వు ప్రేమించు, నిన్ను నువ్వు ప్రేమించుకో. ఎదుటి వాళ్ళందరి మాటలు ప్రేమించి వాళ్ళని పట్టుకొని అది ఇక్కడ పెట్టుకొని గుండె బరువు తెచ్చుకునే కన్నా నిన్ను నువ్వు మొట్టమొదటగా ప్రేమించుకో. ప్రేమించుకొని ఆ నమ్మకం అనేది నీ మీద నువ్వు పెట్టుకొని ధైర్యంగా నువ్వు చేయవలసిన పని నువ్వు చేసావు అంటే ఖచ్చితంగా నిన్ను చూసి నవ్విన ప్రతి ఒక్కడు కూడా నీ వెనక వస్తాడు. మనం అలా కాకుండా మన నీడను చూసి కూడా మనం భయపడుతూ ఉన్నామంటే అది కూడా మన దెయ్యమై బెదిరిస్తుంది. అలా కాకుండా ఒక్కసారి మన నీడ వైపు మనం వెనక్కి తిరిగి చూసామంటే అది ఇటువైపు తిరిగిపోతుంది, మన నీడ కూడా మన పక్క తిరిగిపోతుంది. అలా మనం ఎలా ఉన్నాం అనేది మనకు కావాలి, ఎదుటివాడు ఏమనుకుంటాడనేది కాకుండా ముందు మనం ఏంటనేది మనం తెలుసుకోవాలి. నేను ఇక్కడ ఇలా ఉన్నానంటే ఈ రకంగా ఉండాలి, నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఎవరు నవ్వుతున్నారు? నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడ్వని. అసలు నువ్వంటే ఏంటో ముందు నీకు నువ్వు తెలుసుకుంటే చాలా అంటే చాలా ముందుకు వెళ్తాం మనం.
అలా చేయకుండా వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటారో అనుకుంటారు ప్రజానీకాన్ని అందరికీ కూడా. మన పనిలో ఉన్న ఇంట్రెస్ట్ కన్నా పక్కవాడి మీద ఉన్న ఇంట్రెస్ట్ ఎవ్వడికి ఉండదు. వాడి మీద ఉన్న ఇంట్రెస్ట్ వాడు ఎలా చేశాడు, వాడు ఎలా చేశాడు, వాడు అలాగట, వాడు ఎలాగట, అలాగటే అలాగటే ఉంటారు. అలాగనే ఉండు, అలాగనే ఉండు. ఎవరి కోసం నువ్వు నీ నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోకు. ఎవరి కోసం నిన్ను నువ్వు మార్చుకుని చేసుకున్నావంటే ఎవడైనా నిన్ను ముంచుదామనే చూస్తాడు. ముందు నువ్వు నిలబడడానికి నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను మార్చుకో, మలుచుకో. అప్పుడు ఏ విజయమైనా సరే నీ వెంట వస్తుంటుంది. ఇది నిజం, నిజం మిత్రమా.